శతాధిపతి గురించి చెప్పిన, ఒక శతాధిపతి గురించి చెప్పిన. శతాధిపతి ప్రభువారి దగ్గరకు వచ్చి ఏమంటున్నాడు? అయ్యా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుతున్నాడు. దాసుడు అంటే ఎవరు చెప్పండి? జీతగాడు, ఇంట్లో పనివాడు. నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుతున్నాడయ్యా, నా దాసుని స్వస్థపరచయ్యా అంటే యేసు ప్రభువారు ఒక మాట అన్నారు. ఏమంటే, అయ్యా నేను మీ ఇంటికి వస్తానయ్యా, వచ్చి స్వస్థపరుస్తాంటే ఆ శతాధిపతి అంటాడు, అయ్యా నీవు నా ఇంటికి వచ్చేటప్పుడు నేను పాత్రుడును కానయ్యా, నేను అపవిత్రుడినయ్యా, నాలో చాలా పాపం ఉన్నదయ్యా, నాలో చాలా అవిధేయత ఉన్నదయ్యా, నువ్వు నా ఇంటికి రావడానికి నేను పాత్రుడును కానయ్యా, నువ్వు మాట మాత్రం సెలవిస్తే కార్యాలు జరుగుతాయ్యా అని చెప్పని విశ్వాసంతో తన తప్పును తెలుసుకొని మాట్లాడినప్పుడు యేసు ప్రభువారు ఏమన్నారు తెలుసా? ఇశ్రాయేలులో ఎంత విశ్వాసాన్ని నేను ఎవరికి కూడా, ఎంత విశ్వాసం ఉన్నట్టు నేను ఎవరిలో కూడా చూడలేదు, నీవు కోరినట్టే నీకు అవునుగాక. ఒక్క మాటే పలికింది. చూడు, అన్యుడికున్న విశ్వాసం లేదు, నువ్వు మాట మాత్రము సెలవిస్తే చాలయ్యా, నా దాసుడు బాగుపడతాడు అని ఆశతో అన్నప్పుడు శతాధిపతి ప్రభువారు ఏమన్నారు? నీవు కోరినట్టే నీకు అవునుగాక. అసలు ఇశ్రాయేలు నన్ను నమ్ముకున్న బిడ్డలని చెప్పుకునే వాళ్ళ కూడా నీ అంత విశ్వాసము ఎవరు నేను చూడలేదని చెప్పని ఆ మాట సెలవేయగానే ఎప్పుడైతే ప్రభు నోట్లో నుంచి ఆ మాట వచ్చిందో వెంటనే పక్షవాయువు గల రోగి బాగుపడ్డాడంట. ఆయన ఇంటికి వచ్చి అడుగుతుడు, ఏ సమయానికి ఎంత స్వస్థత వచ్చిందంటే ఫలానా సమయానికి, నిన్న 1 గంటకి అంటే అదే 1 గంటకి ప్రభువారు ఆయనతో మాట్లాడిన సమయం అనమాట. చూసారా, ఆమె ఏమంటుంది? ఆయన అన్నట్టు నువ్వు నా ఇంట్లో వచ్చినప్పుడు నేను పాత్రుని కాననే ఉద్దేశం ఉండుండొచ్చు, కానీ ఇప్పుడు విశ్వాసం ఉంచింది, బాప్తిస్మం పొందుకుంది, ఇంటి వారందరితో దేవుని యందు భయం కలిగి ఉంది. తన హృదయం తెరవబడిన తర్వాత ఏమంటుంది? నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొనెను. ఎందుకు మీరు ఎందుకు పిలవట్లేదు సేవకుల్ని, ఎందుకు పిలుచుకోవట్లేదంటే మీ హృదయాలు మూయబడి ఉన్నాయి, హృదయాలు మూయబడి ఉన్నాయి. మూసిన హృదయంలోనికి నువ్వు తలుపేసుకుంటే నీ ఇంట్లోకి ఎవరైనా వస్తారా? గడియ పెట్టుకుంటే నీ హృదయానికి తలుపేసావు, నీ హృదయానికి గడియ పెట్టుకున్నావు, దాన్ని తీసేసే సమయం దగ్గర పడుతుంది. తీయకపోతే నీలోనికి ప్రభు రాడు. ప్రభు ఒక మాట అంటారు ప్రకటన గ్రంథంలోని, ఇదిగో నేను తలుపు వద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతనితో అతడు నాతో కలిసి భోజనము చేస్తాము. హృదయం అనే తలుపు తీయకపోతే ప్రభు నీలోనికి రాడు, నీ కుటుంబంలోనికి రాడు, నీ జీవితంలోనికి రాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని వాక్యాన్ని వింటున్నప్పుడు ఎంతమందికి హృదయాలు తెరవబడే ఈ మధ్యాహ్నకాల సమయంలో? లేదయ్యా, ఇక నుంచి నేను అలా ఉండను, సేవకులు పిలిపించుకుంటాను, సేవకులు చెప్పే మాటలు వింటాను, సేవకులు చేసే ప్రార్థన నా ఇంటికి అవసరం.
ఎంతమంది హృదయాలు తెరిచారు ఈ మధ్యాహ్న కాల సమయంలోనే? అంటున్నాను, ప్రభువునందు విశ్వాసము గలదానని ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మల్ని బలవంతం చేసెను. ఈ మధ్యాహ్న కాల సమయంలో చెప్పగలవా, ప్రభువా నా ఇంటిలోనికి రండయ్యా, నా హృదయం మూయబడినదేమో, అందుకే నా మాటల్లో మార్పు రావట్లేదు, నా ప్రవర్తనలో మార్పు రావట్లేదు. నిజంగా నేను చేసే భక్తి అంతా కూడా భయం లేని భక్తి. భయం లేని భక్తి ఎటువంటిదంటే నామకార్థ భక్తి. అది ప్రజలు చూడటానికి మాత్రమే, దేవుడు చూసే భక్తి కాదు. భయంతో ఉంటే నిజంగానే భయం ఉంటే మనం ఏదైనా చేయటానికి, ఏదైనా పొరపాటు మాట్లాడి నిజంగానే భయపడతాము, అమ్మో అమ్మో అమ్మో. భయం లేని భక్తి చేసేవాళ్ళంగా ఎంతకాలం ఇలా ఉన్నాం, సరిదిద్దుకున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు దగ్గర మొరపెట్టుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం, కళ్ళు మూసుకుని. మహాపరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, ఆనాడు పౌలు గారు వాక్యం బోధిస్తున్నప్పుడు లూదియ హృదయాన్ని తెరిచిన దేవుడు ప్రభు, ఈనాడు మా హృదయాలు తెరవబడట్లేదయ్యా. హృదయాలు మూసుకొని ఉన్నాయి ప్రభు. ఈ మూసిన హృదయంలోనికి లోపల చీకటే ఉన్నది ప్రభువా. అయ్యా, ఒక్కసారి మధ్యాహ్న కాల సమయంలో నా హృదయాన్ని తెరవండి అయ్యా. ఇంకెంతకాలము ఈ చీకటి బ్రతుకులు, ఇంకెంతకాలమయ్యా? నిజమే ప్రభు, ప్రజల్లో మార్పు రావట్లేదు నిజంగా నా తండ్రి, నాలో మార్పు రావట్లేదు. కానీ నేను మారినా మారకపోయినా తీర్పు అనేది ఒకటి ఉన్నది కనుక, ఆ తీర్పు దినాన నీ ముందు నిలబడే రోజున్నది కనుక ప్రభు, నీ ముందు నిలబడి లెక్క చెప్పవలసిన రోజున్నది కనుక ప్రభువా, ఇక నుండైనా నా హృదయాన్ని తెరవ చేయండి ప్రభువా. నా హృదయంలోనికి మీరు రండి అయ్యా. ఇంతకాలం ప్రజలు చూసే భక్తి చేశానేమో తండ్రి, కేవలం దైవ భక్తి మాత్రమే చేశానేమో, భయం లేని భక్తి చేశానేమో, అందుకే నా మాటలో మార్పు లేదు. అందుకే నన్ను చూసి ఇతరులు ఆగిపోతున్నారేమో, దయతో నన్ను క్షమించవా ప్రభువా. నీ దాసురాలు చెప్పిన మాటలు నా హృదయంలో ప్రతిష్ఠించు ప్రభువా. నిజంగా నా హృదయాన్ని తెరవ చేయని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారి హృదయాన్ని ఇప్పుడే తెరవ చేయండి. అల్పురాలిని, అయోగ్యురాలిని, నిజంగా నన్ను నిలబెట్టుకొని మాట్లాడిన ఈ మాటలను బట్టి స్తోత్రాలు. నేను ఎక్కడ హెచ్చిపోకుండా తండ్రి, నాకు మంచి తగ్గింపును మీరు దయచేయండి. విత్తబడిన ఈ వాక్యం అనేక మంది హృదయాలను నీరు కట్టి ఫలించినట్లుగా కృప చూపించమని క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.